హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మా అమ్మాయి అయితే టీ పొడి ఆర్డర్ చేయమంటే అమెజాన్లో ఆర్డర్ చేసిందండి. ఈ మధ్య మీకు ఎప్పుడు మేము వాడే టీ పొడి చూపించలేదు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, మేము వాడే టీ పొడి ఇది వేదక్క టీ పొడి అని అమెజాన్లో దొరుకుద్ది. చాలా బాగుంటుందండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇది కేజీ ప్యాకింగ్ అండి. మనం కొంచెం డబ్బాలో పోసుకొని అలా సీల్ కూడా వేసేసుకోవచ్చు, వేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. వాసన కూడా అస్సలు బయటికి పోదండి సీల్ వేసిన తర్వాత. 410 రూపాయలు అండి. 410 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది. అంటే ఆన్లైన్లో ఒక్కోసారి ఒక్కో రేటు ఉంటుందండి. మా అమ్మ ఎప్పుడైనా చూసి ఆఫర్ ఉన్నప్పుడు పెడుతుంది. మేము ఎక్కువ ఆన్లైన్లోనే సబ్బులు కాడి నుంచి, షాంపూలు కాడి నుంచి, బట్టలు ఉతికే లిక్విడ్ కాడి నుంచి, అంట్లు తోమే లిక్విడ్ కాదు, ఏదైనా సరే కొన్ని కొన్ని మనకి ఏ అవసరమైతే అవి ఎక్కువ అమెజాన్లోనే మా అమ్మాయి బుక్ చేస్తూ ఉంటుందండి. నేను ఇలా తీసుకొచ్చుకొని ఇలా మీకు చూపిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.